అందరికీ నమస్కారం అండి. Welcome to Ujarsiradda YouTube channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రత pension పెంచుతూ జీవో అయితే ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇందులో ఎవరికి ఎంత pension నుండి ఎంత pension పెరిగింది అనే విషయాలు ఈ వీడియో ద్వారా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. సీఎంగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. గురువారం సాయంత్రం సచివాలయంలోని తన ఛాంబర్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన పలు హామీలపై చంద్రబాబు నాయుడు గారు సంతకాలు చేశారు. తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వైఎస్ఆర్ pensan kanuka పథకం పేరును ఎన్టీఆర్ భరోసాగా మార్చారు. ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు ప్రతి నెల 3000 pension అందుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం ఆ పెన్షను 4000కు పెంచుతూ సంతకం గురువారం చేశారన్నమాట. దీంతో ఏప్రిల్ నుంచే పెంపును అమలు చేయడంతో జూలై 1న పింఛన్ కింద వీరికి 7000 రూపాయలు రానున్నాయి. జూలై 1న ఇచ్చే 4000, ఏప్రిల్ నుంచి 3 నెలలకు 1000 రూపాయలు చొప్పున, అంటే మొత్తం 7000 రూపాయలు జూలైలో అందనున్నారు. దివ్యాంగులకు, డిజబిలిటీ పర్సన్స్కు ప్రస్తుతం 3000 అందుతుంది. వారికి జూలై నెల నుంచి 6000 రూపాయలు అందించనున్నారు. అలాగే పెరాలసిస్, తీవ్రమైన కండరాల వ్యాధితో బాధపడుతున్న వారికి 5000 నుండి 15,000 అయితే చేశారు. అలాగే పూర్తిగా బెడ్కి, వీల్ చైర్కి పరిమితం ఉన్న డిజబిలిటీ పర్సన్స్కి 15,000 అయితే చేయడం జరిగింది. అలాగే కిడ్నీ డిసీజ్తో బాధపడుతున్న వారికి 5,000 నుండి 10,000 చేశారు. అలాగే కిడ్నీ డయాలసిస్ ప్రైవేటు, గవర్నమెంట్ సంస్థల్లో డయాలసిస్ చేసుకున్న వారికి, sickle cell, thalassemia, severe haemophilia, Sainik welfare pensions, Abhayahastam, landless poor peoples కూడా ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. ఇదంటే ఇంతవరకు ఇచ్చిన జీవో ప్రకారం అయితే వివరాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ కొత్తగా పెన్షన్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు, వాటికి ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాలన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇలాంటి వీడియోలు మరిన్ని మీ వరకు చేరాలంటే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి షేర్ చేయండి. Thank you for watching. Thank you.